ఇవన్నీ కూడా డాక్టర్ గైడెన్స్లోనే చేయాలి.
చేయాలి.
మనం ఇష్టం వచ్చినట్టు చేసుకునేటట్టయితే కాదు. అన్లెస్ అండ్ అంటే మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిందాక ఏది పడితే అది చెప్పి ఏదన్నట్టు అది చేయడానికే అయితే కుదరదు.
వచ్చిందాకా. సో దాణాలు ఏం పెడతారు వీటికి?
దానాలు అందించుని మక్క,
ఓకే.
కాటన్ కేకు, అదే కల్లి అంటారు, పత్తి కల్లి, బూస అదే గోధుమ పొట్టు.
పత్తి పత్తి కిల్లి,
దీన్ని థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇది, థర్టీ పర్సెంట్ అది, ట్వంటీ ట్వంటీ పర్సెంట్ అది, Forty percent.
okay.
One percent అంటే మినరల్ మిక్చర్ ఇస్తాము, వన్ పర్సెంట్ కాల్షియం. ఇది మా స్టోర్ రూము.
సో ఇవన్నీ
ఏవైతే ఆవులు ఈంతాయో ఈన వారం రోజులు మాత్రం ఏం చేస్తామంటే ఈ సజ్జలు ఉంటాయి కదా, సజ్జలు మరియు గోధుమలు, వీటిని ఉడకబెట్టి ఒక వారం రోజులు ఇస్తాం. ఇమ్మీడియట్గా మేము దానా స్టార్ట్ చేయం.
ఓకే.
ఎందుకంటే దాని మెటబాలిజం అనేది ఆ స్థాయికి ఉండదు, దానాలు కాన్సన్ట్రేషన్ ఎక్కువ. ఆవు ఈనే వారం రోజుల నుంచి దాని అంటే దాని కెపాసిటీ కొన్నేమో తొందరగా హీల్ అయిపోతాయి. లోపల ఏమవుతుందంటే గర్భసంచి అనేది సంకోచం అదే అవుతుంది కదా, దాన్ని మళ్ళీ నార్మల్ పొజిషన్ రానికే కొంచెం టైం పడుతుంది.
వ్యాకోచం.
అది టైం అయిన తర్వాత దాని లోపల అరిగించుకునే శక్తి పెరుగుతుంది. ఎందుకంటే పచ్చిగా ఉంటుంది, పెయ్యి పచ్చిగా ఉంటుంది.
అవును.
పెయ్యి పచ్చిగా ఉన్నప్పుడు మనం ఈ కాన్సన్ట్రేషన్ ఫీడ్ ఇవ్వలేము. ఎందుకంటే ఇది ఇది టోటల్లీ మీకు తెలుసు కదా బీటీ కాటన్. ఇప్పుడు ఎవడు ఆర్గానిక్ కాటన్ వస్తలేదు.
అవును, వాడతలేరు. అవును.
ఈ బీటీ కాటన్ అంటే ఇది మేము ఈ కాటను తక్కువ తక్కువ నాలుగు ఐదు గంటల కన్నా లోపల మనం నానలేదనుకోండి, మోషన్స్ కొట్టేస్తుంది, పురుగు కొట్టేస్తుంది, యానిమల్ దాన్ని ఏమంటారు, దాన్ని డైజెషన్ దెబ్బతింటాయి. కంపల్సరీ ఫోర్ అవర్స్ నానాల్సిందే.
ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాతనే సరే.
ఫోర్ అవర్స్ నానాలే ప్లస్ పదిహేను రోజులకు ఇరవై రోజులకు సోడా సోడా బైకార్బోనేట్ ఇస్తాం, ఫ్రీ అయిపోనీకి.
అదే అదే. సో ఇన్ని జాగ్రత్తలు తీసుకొని మెయింటైన్ చేస్తే.
ఇది తీసుకోవాలి. ఇక మీకు ఇది మా మెడికల్ షాప్ అనుకోండి, మెడిసిన్ అనుకోండి, మేము ఉన్నది అడవి ప్రాంతం, రైట్? అడవి ప్రాంతం కాబట్టి మేము ఇవన్నీ పెట్టుకోవాల్సిందే. ఇది బేసిక్ వైడ్ స్పెక్ట్రమ్ మాక్సెల్ అంటారు దీన్ని, దీన్ని అమాక్సిలిన్ అంటాము. ఇది ఏంటంటే వైడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్. దెబ్బలు తాకినా, యాంటీ ఇన్ఫ్లమేటరీ, వాపులు ఏమన్నా వచ్చినా, లేకపోతే చిన్న చిన్న పొదుగు వాపులు, అంటే పొదుగు వాపు కూడా రెండు రకాలు ఉంటుంది. ఒకటి కనిపించేది, ఒకటి లోపట ఉండేది, Subcutaneous, cutaneous.
ఓకే.
So ఈ ఈ దానికి తగ్గట్టు అంటే దాని పరిస్థితిని తగ్గట్టు మనం తెచ్చుకోవాలి.
కంపల్సరీ రైతు దగ్గర ఉండాల్సిన డ్రగ్ ఇది, అమాక్సిలిన్ మాక్సల్ ఫోర్ గ్రామ్.
ఓకే. అంటే day dairy cow cow farm maintain చేస్తున్న డైరీ దగ్గర ఉండాలి,
కన్ఫామ్ చేసేటోళ్ళు అందరికీ కావాలంటే మీకు అన్నిటికీ ఇప్పుడు మీకు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇవన్నీ చూపెట్టాల్సి వస్తుంది మీకు.
లేకపోతే ఆ బఫెలో ఫామ్ మెయింటైన్ చేస్తున్న అన్నిటికీ. ఇప్పుడు జనరల్గా మేజర్గా ఏ అవసరం ఉంటే
మేజర్గా అంటే చూడండి, ఇప్పుడు అదే చెప్తున్నా, ఇది మేజర్ మేజర్ మైనర్ అంటే ఓకే. ఇది ఉంది హిమాలయ బతీసా, ఇది ఒక ఇండైజెషన్ ప్రాబ్లం ఉంది. జస్ట్ లైక్ మనము వామ బుక్కినట్టు, వామ సోంపు అట్లాంటివి బుక్కినట్టు ఇది ఎప్పుడైతే ఇండైజెషన్ వస్తుందో, అంటే ఇండైజెషన్ అనలేము, ఇది ఒక ఫుడ్ సప్లిమెంట్ అనొచ్చు.
అవును. ఓకే.
ఇప్పుడు ఈ కాన్సన్ట్రేట్ ఫీడ్లు అవి బయట తిరగవు, పదిహేను రోజులకు ఒకసారి దాని ప్రొడక్షన్ తగ్గుతుంది యానిమల్.
అవును.
ఇప్పుడు నిజం చెప్పాలంటే పెండన్ మనం ఇట్లా పట్టుకొని చూస్తే మనకు మనం పెట్టిన దానా పార్టికల్స్ కనిపించద్దు.
ఓకే.
మీకు అది కూడా చూపిస్తా. ఇది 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 హిమాలయ బత్తీసా ప్లస్ కొన్ని కడుపు ఉబ్బుతాయి, కడుపు ఉబ్బి ఇబ్బంది పెడతాయి. వాటికి ఏం చేస్తామంటే అది కాలిక్ అంటాం బేసికల్లీ, అంటే కడుపు నొప్పి అట్లా అంటాం. వాటికి ఏంటంటే టైరోనిల్. టైరోనిల్ ఏంటంటే హిమాలయ అది లిక్విడ్, అంటే ఏమన్నా ఉంటే దాన్ని కొంచెం డైజెస్ట్ చేస్తుంది, గ్యాస్ ప్రాబ్లం ఏమన్నా వస్తే ఇది ఒకటి. ఇంకా కొన్ని ఏమైతాయి అంటే పక్క అవి దీన్ని దాన్ని వేసి కడుపు ఉబ్బిపోతాయి. వాటికి మనకి ఇబ్బంది తెలుస్తుంది అంటే బయోబూస్ట్ అని దొరుకుతుంది. బయోబూస్ట్ ట్యాబ్లెట్స్ ఇవి. ఇది ఒక యానిమల్కి ఒక ట్యాబ్లెట్ వేసేయచ్చు, depends upon animal size.
టాబ్లెట్. Okay.
ఇది కంపల్సరీ. ఇది ఒక స్ట్రిప్ పెట్టుకోవాలి. దెబ్బలు తాకితే హైమాక్స్ క్రీమ్ హిమాలయ కంపెనీది. ఇది మ్యాస్టిలేప్. మ్యాస్టిలేప్ ఏంటంటే పొదుగు వాపుకు cream. Next animal high milk ఈల్డర్స్కి మైఫెక్స్, every three మంత్స్కి ఒకసారి ఎక్కిస్తాం మైఫెక్స్, ఇది కంపల్సరీయే. ఇంకా ఇది మెలోనెక్స్ ప్లస్ ఏంటంటే పార్ పారాసిటమాల్ మెలాక్సికమ్, జ్వరం జ్వరం వచ్చినప్పుడు.
జ్వరం వచ్చినప్పుడు.
అండ్ రైతు ఖచ్చితంగా దగ్గర ఉండ ఉంచుకోవాల్సింది ఏందా అంటే థర్మామీటర్. థర్మామీటర్ లేకపోతే డైరీ పనిచేయదు. అది ఒక్క యానిమల్ అయినా రెండు యానిమల్స్ అయినా ఎన్ని యానిమల్స్ అయినా సరే. ఎందుకంటే మేము ఒక్కొక్కసారి ఒకటి పని చేయదు అనుకునే డౌట్ వస్తే రెండు పెట్టుకుంటాం. కంపల్సరీ థర్మామీటర్లు ఒకటి పెట్టుకోవడంలో తప్పు లేదు.
థర్మామీటర్లు.
అది వంద రూపాయలే, కానీ రైతు చేసే తప్పు ఏంటంటే ఒక థర్మామీటర్ పెట్టుకోడు. ఆ థర్మామీటర్ పెట్టుకోవాలి కంపల్సరీ.
ఇది ప్లస్ కొన్నిసార్లు అందరూ ఐవి ఇయ్యలేరు, యానిమల్ ఒక్కొక్కసారి పడిపోతుంది, లేకపోతే టెంపరేచర్ హండ్రెడ్ డిగ్రీస్ కన్నా లో వెళ్ళిపోతుంది అంటే ఇమ్మీడియట్గా బూస్ట్ అవ్వడానికి gel, calcium gel.
హ్మ్. హుహు.
Temperature one nought four degree కన్నా ఎక్కువ ఉంది, కొంచెం ఇంప్రూవ్డ్ వర్షన్ నిమ్సులైడ్ అని దొరుకుతుంది, నిమోవెట్, ఇది ఒక టెన్ ఎంఎల్.
హుహు. హుహుహుహు. ఓకే.
ఇవన్నీ కూడా డాక్టర్ గైడెన్స్లోనే చేయాలి, మనం ఇష్టం వచ్చినట్టు చేసుకునేటట్టయితే కాదు.
చేయాలి. హ్మ్.
అన్లెస్ అండ్ అంటిల్ మీకు ఎక్స్పీరియన్స్ వచ్చింది దాకా ఏది పడితే అది చెప్పి ఏదన్నట్టు అది చేయడానికే అయితే కుదరదు.
వచ్చిందాకా. హ్మ్. హుహు.
చర్మానికి సంబంధించిన ఉంటాయి ఏవి, పిడుదులు, గోమారి, అది మా ఏరియాలో ఇంకెక్కువ.
హ్మ్. హ్మ్. హుహుహు.
అదొక రీజన్ మా దగ్గర ప్రొడక్షన్ ఒక్కొక్కసారి కింద మీద కానీకే.
హ్మ్.
అదొక్కటి ఒక్కొక్కసారి దాంతో ఎంత పరిశాన్ చేస్తాయంటే అది యానిమల్ లైఫ్ కూడా తీసుకుంటూ.
హ్మ్.
చర్మం మీద ఉండేవి టిక్స్ అండ్ మైట్స్ అంటాం.
హ్మ్.
దాంతో ఒక్కొక్కసారి ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్ అవుతాయి.
హ్మ్.
ఆ ఇన్ఫెక్షన్ ఎట్లుంటుందంటే రాత్రి వరకు యానిమల్ మంచిగా ఉంటుంది, పొద్దుగాల మూత్రంలో రక్తం వచ్చేస్తుంది, కాఫీ రంగు, డికాషన్ రంగు రక్తం వస్తుంది.
హుహుహుహు. హ్మ్. హ్మ్.
దాంతో animal one nought four, one nought five, one nought six టెంపరేచర్కి కూడా వెళ్ళిపోతుంది.
హ్మ్.
అది చాలా డేంజర్. అది చిన్నగా ఉంటుంది చూడ్డానికి.
హుహు.
కాబట్టి మనం ఇప్పుడు కూడా ఇంప్రూవ్డ్ డ్రగ్స్ వచ్చినాయి. అంటే ఇంతకుముందు ఏమో బ్యూటాక్స్ స్ప్రే చేసేది, బ్యూటాక్స్తోని కూడా అవి రెసిస్టెంట్ అయిపోయినాయి.
హ్మ్. అవును. అవునవును.
బ్యూటాక్స్ కూడా పనిచేస్తలేదు ఒక్కోసారి.
పని చేస్తలేవు. అవును.
అంటే బ్యూటాక్స్ ఎందుకు పనిచేస్తలేదు అంటే బ్యూటాక్స్ని బ్లేమ్ చేయనీకే లేదు. బ్యూటాక్స్ ఓపెన్ చేసిన తర్వాత దాన్ని మొత్తం యూజ్ చేసుకోగలిగితే బాగుంటుంది.
ఒకటేసారి సింగ్ one time.
One time open చేస్తే బాగుంటుంది.
హ్మ్.
దాని మీద క్లియర్గా రాసి ఉంటుంది, ముప్పై రోజుల లోపు ఇరవై రోజుల లోపు ఖతం చేయాలి అని.
హ్మ్. అవును.
అండ్ మనం కొంచెం కలుపుకొని దాన్ని దాచిపెట్టుకుంటే అది పనిచేయదు.
హుహుహు.
అదొకటి. ప్లస్ ఇంటెస్టైన్లు ఉంటాయి, పానాక్యూర్ బోలస్ కానీ, లేకపోతే డాక్టర్స్ చెప్పినట్టు చెప్పిన చెప్పింది చెప్పినట్టు నెగ్లిజెన్స్ లేకుండా రైతులు పాటించగలిగితే యానిమల్కి రోగం రాదు.
హ్మ్. హ్మ్.
ఇక కొన్ని వైరస్ వస్తాయి బై, ఎట్లా అంటే ఎక్కువ గాలికుంటని, లేకపోతే ఒక్కొక్కసారి మిగతాది లంపి అని, అవి వాటికి ఎవరేమేం చేయలేము.
అవును. అవును. లంపి వైరస్. హ్మ్.
ఎందుకంటే కాలక్రమేణా జస్ట్ లైక్ మన కోవిడ్ ఎట్లా వచ్చింది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎట్లా వచ్చింది, ఇది కూడా అంతే.
అవునవును. అవును. హ్మ్.
అప్పుడు కొట్టుకపోతే అందరం కొట్టుకపోతాం, దానికి మనం ఇన్ఎవిటబుల్.
అంతే.